హలో నమస్తే. ఇంకో అప్డేట్తో మీ ముందుకి. PMMVY 2.0కి సంబంధించి న్యూ బెనిఫిషరీస్ అందరూ కూడా అసలు ఆశాస్ అప్లికేషన్ తీసుకునేటప్పుడు Aadhaar card and MCP card and other eligibility proof మాత్రమే తీసుకుంటున్నారు. బ్యాంక్ అకౌంట్ తీసుకోవట్లేదు. సో మాకు ఆధార్ కార్డ్ ఇస్తున్నాం కాబట్టి బ్యాంక్ అకౌంట్ తీసుకోకుండా ఉంటే అసలు మాకు ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది ఏంటి అన్నది చాలామందికి ఉన్న డౌటు. ఇప్పుడు ఆ డౌట్ ఏదైతే ఉందో అది మనం క్లారిఫై చేసుకుందాం. ప్రతి ఒక్క బెనిఫిషరీకి కూడా వాళ్ళ ఆధార్ కార్డుకి సంబంధించి ఏ బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ సీడింగ్ లేదా npci మాపింగ్ జరిగి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లో మాత్రమే మీకు సంబంధించిన బెనిఫిట్స్ అనేవి డీబీటీ ద్వారా ఆ అకౌంట్లో మాత్రమే క్రెడిట్ అవుతాయి. సో ఇప్పుడు మనం ఆధార్ సీడింగ్ ఏ అకౌంట్కి జరిగింది, npci ఏ అకౌంట్కి మ్యాపింగ్ అయ్యిందన్నది ఒకసారి చెక్ చేయడం ఎలాగో చెప్తాను. ఫస్ట్ మనం అది చెక్ చేయాలంటే ఆధార్ వెబ్సైట్ UIDAI సంబంధించి ఆధార్ వెబ్సైట్ని మనం వెళ్తాం. ఈ ఆధార్ వెబ్సైట్లో మనకి ఇలా మెయిన్ పేజ్ ఉంటుంది. ఈ మెయిన్ పేజ్కి సంబంధించి ఆధార్ సర్వీసెస్ అని ఉంటాయి మై ఆధార్లో. ఈ ఆధార్ సర్వీసెస్లో మనకి బ్యాంక్ సీడింగ్ స్టేటస్ కనిపిస్తుంది. సో ఈ బ్యాంక్ సీడింగ్ స్టేటస్కి వెళ్ళినప్పుడు లాగిన్ అడుగుతుంది. మీ యొక్క సంబంధించిన ఆధార్ నెంబర్తో మీరు లాగిన్ అవ్వాలి. ఇక్కడ నేను లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం లాగిన్ అయిన తర్వాత ఆధార్ ఇక్కడ చూడండి, బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా. బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనే దాన్ని మనం క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినప్పుడు ఏదైతే మీ ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్తో సీడింగ్ అయి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్ నేమ్ చూపిస్తుంది. బ్యాంక్ సీడింగ్ స్టేటస్ యాక్టివా ఇన్యాక్టివ్ అన్నది అక్కడ చూపిస్తుంది. యాక్టివ్ అని గ్రీన్ మార్క్లో టిక్ మార్క్ వచ్చి చూపించింది అంటే అది మనకున్న బ్యాంక్ అకౌంట్స్లో ఏదో ఒక దానికి మాత్రమే ఈ ఆధార్ సీడింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక బ్యాంకుకి మాత్రమే ఆధార్ సీడింగ్ జరిగింది. ఎప్పుడైనా సరే ఏ పథకానికి సంబంధించి అయినా గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ నుంచి వచ్చినా సరే మనకి npci mapping అనేది ఏ అకౌంట్తో జరుగుతుందో ఆ అకౌంట్లో మాత్రమే మనీ పడుతుంది. సో కాబట్టి నాకు సంబంధించినంత వరకు ఇప్పుడు ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి వచ్చే డీబీటీ సిస్టమ్ ద్వారా వచ్చే స్కీమ్స్ ఏవైనా నాకు అవైల్ అవ్వాలంటే ఖచ్చితంగా నేను వితౌట్ అకౌంట్ బుక్ అనేది నేను ఎవరికి ఇవ్వకుండానే నా ఆధార్ కార్డ్ బేస్ పేమెంట్ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఈ బ్యాంక్ అకౌంట్కి మాత్రమే వస్తుంది. సో మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఆధార్ వెబ్సైట్లో మీరు బ్యాంక్ సీడింగ్ స్టేటస్ చూసుకున్న అకౌంట్ ఏదైతే ఉందో మీ యొక్క ఫస్ట్ గర్భిణీకి 5,000 రూపాయలు కానీ, రెండవ గర్భిణీ 6,000 రూపాయలు కానీ ఓన్లీ ఈ Aadhaar base payment, Aadhaar seeding payment ద్వారా మాత్రమే జరుగుతుందని తెలుసుకోండి. అంటే మీకు ఇక్కడ ఏదైతే బ్యాంక్ అకౌంట్ కనిపిస్తుందో ఆ అకౌంట్లో మాత్రమే మీకు మనీ అనేది క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. So thank you very much.